నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి kodali nani అస్వస్థత గురై హైదరాబాద్ హాస్పిటల్లో ఉంది. మనం చూస్తున్నాం గత వారం రోజుల నుంచి. ఇప్పుడు సడన్ గా ఆయనకి సీరియస్ గా ఉందని చెప్పి హుటాహుటిన ముంబైకి తరలిస్తున్నారు. ఇటు వైసీపీ కార్యకర్తలు ఇటు పూజలు చేయటం కానీ ప్రార్థనలు చేయటం కానీ ఆయనకి పూజలు ప్రార్థనలు ఫలిస్తాయా? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు analyst ashok kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
మాజీ మంత్రి kodali nani హాస్పిటల్లో ఉంది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఆయనకి సీరియస్గా ఉందని చెప్పి హుటాహుటిన ముంబైకి తరలిస్తున్నారు విమానంలో. విమానంలో వెళ్ళే వాళ్ళు ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులని వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళ కుటుంబ సభ్యులు కాకుండా ఇక్కడ కార్యకర్తలు ఎవరైనా ఉన్నారా, వైసీపీ కార్యకర్తలు? దీని మీద మీ స్పందన ఏంటి?
అది విజయవాడ కోదాడ బస్సు కాదు ఎక్కువ మందిని ఎక్కించుకోవడానికి ఉండే విషయం. 8 మంది పోతున్నారు. ఆయన ఉండేది ఏజీ హాస్పిటల్లో. హుటాహుటిన ఏంటంటే విషయం, ఫస్ట్ ఆయన ఏజీ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఆయన 100 కోట్ల రూపాయలు స్కామ్ చేసినాడు అనే విషయం బయటకు వచ్చేసింది, అందరం చూసాం. ఓవరాల్ స్కామ్ ఏంటంటే కేవలం గుడివాడ కేంద్రంగా మాత్రమే ఓవరాల్ స్కామ్ 200 కోట్లు అయితే 100 కోట్ల రూపాయల స్కామ్కి సంబంధించిన వార్తలు బయటకు వచ్చాయి. వార్తలని కాదు, విజిలెన్స్ అధికారులు పూర్తిగా అంతా చూసి ఆ యొక్క ఏదైతే ఉంటాయో డాక్యుమెంటేషన్ ఇది సార్ అని చెప్పి ప్రభుత్వానికి సమర్పించారు. వాళ్ళ తర్వాత ఏసీబీకి విచారణ చేయమని వాళ్ళకి అప్పగించారు. ఆ టైం నుంచి ఆయనకు పాతవి ఏవైతే జబ్బులు ఉంటాయో ఆ వార్త తెలుసుకున్నాక ఈయన హుటాహుటిన హైపర్ టెన్షన్ పెరిగిపోయింది. హైపర్ టెన్షన్ వల్ల ఉన్న పళ్ళంగా పడిపోయినాడు. ఫస్ట్ అందరూ ఏమనుకున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయన పరివారం ఆయనకు గతంలో చాలా రోజుల నుంచి నోటి క్యాన్సర్తో బాధపడుతున్నాడు అని కాకుండా ఆ విషయం బయటికి చెప్పట్లేదు అని అనుకుంటా ఉన్నారు. అదేమన్నా లోపల నోటి క్యాన్సర్ వల్ల ఏదన్నా లోపల బ్లడ్ సెల్స్ ఇవన్నీ ఇబ్బంది పడిపోయి ఏమన్నా అయిపోయినాయా అని చెప్పి ఆ నోటి క్యాన్సర్కి సంబంధించి అనుకున్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ ఏమనుకున్నారంటే హార్ట్ స్ట్రోక్ అయిపోయినట్టు అనిపించింది. హార్ట్ స్ట్రోక్ ఎందుకు వచ్చింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమో, ఈయన ఇసుకంతా తినేసాడు, గ్రావెల్స్ తినేసాడు, ఇవన్నీ అనుకుంటా వచ్చారు. అంటే సమాజం ఏమనుకుంటుందో అది చెప్తున్నాను నేను. తర్వాత సరే హాస్పిటల్కి తీసుకెళ్ళినారు. దాంట్లో ఏమాత్రం నిజం ఉన్నదో ఏమాత్రం నిజం లేదో ఇప్పుడు దాకా అందరూ దాన్ని ఏమంటారంటే డౌట్ఫుల్గానే ఉన్నారు, ఒక డౌట్ఫుల్ నేచర్లోనే ఉన్నారు. రేపు ముఖ్యంగా ఏప్రిల్ 1 వస్తుంది. ఆ ఏప్రిల్ 1 ఈ ఏడ పొంతం లేని విధంగా ఉన్నాయి ఈ ఆలోచనలన్నీ. సరే చెక్ చేసి చూస్తే నిజంగానే 3 వాల్వ్స్ క్లాట్ అయినాయి. అక్కడ 3 వాల్వ్స్కి బైపాస్ సర్జరీ చేసి ఆ స్టంట్లు వేయాలి. ఏం చేసినారు, ఏజీ హాస్పిటల్ అంటే మీరు గూగుల్ చేసి చూడండి, లేదా మీకు తెలిసిన వాళ్ళని అడిగాను, హైదరాబాద్లో the best hospital ఎక్కడ ఉంటే మహా అంటే 10 రోజులు మేనేజ్ చేయగలుగుతావు, 10 రోజులు మేనేజ్ చేయగలుగుతావు. మళ్ళీ ఏసీబీ అధికారులు పిలుస్తారు, ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. మాజీ మంత్రి అండి, అతను కానీ అరెస్ట్ చేయాలన్నా కూడా గవర్నర్ దగ్గర కాడికి పోయి పర్మిషన్ తెచ్చుకోవాలా రాష్ట్ర ప్రభుత్వం కూడా. సో ఆటోమేటిక్గా గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది.
మ్యాక్సిమం నువ్వు 15 రోజులు 20 రోజులు మేనేజ్ చేయగలుగుతావు, అంతకుమించి మేనేజ్ చేయలేవు. సరే, ఏది ఏమైనా కూడా దాంట్లో వాస్తవాలు ఉన్నాయా అవాస్తవాలు ఉన్నాయా అంటే ఆయన స్కామ్ చేసింది అయితే నిజమే, ఆయన బాబు గారిని తిట్టింది నిజమే, ఆయన Pawan Kalyan గారిని తిట్టింది నిజమే, nara lokesh గారిని అంత అసహ్యంగా తిట్టింది నిజమే. nara lokesh గారు పిల్లలతో అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఆయన పిల్లలతో జూమ్ మీటింగ్ పెట్టింటే వాళ్ళ యొక్క సమస్యలు ఏమేమి ఉన్నాయని తెలుసుకోవడానికి దాదాపు 12 లక్షల మంది డ్రాప్ అవుట్స్ అండి. ఈరోజు మన లెక్కాచారం తేల్చి చూస్తే బిడ్డల భవిష్యత్తుని నాశనం చేశారు. సరే, ఆ పిల్లలతో జూమ్ మీటింగ్లో ఉన్నప్పుడు మీరు గుర్తు చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఒక విషయం. ముఖాముఖి మీటింగ్లో ఉన్నాడు, జూమ్ మీటింగ్లో ఒకేమో kodali nani వస్తాడు, ఇంకొకటి సరేరా నాయన అని చెప్పి అది ఆపేసి మరో పిల్లోడికి డైవర్షన్ పెట్టి ఆ పిల్లోడితో మరి జూమ్ మీటింగ్ మాట్లాడుతూ ఉంటే ఇంకొక ఆయన వస్తాడు kodali nani. అంటే వీళ్లకు 151 మంది సీట్లు ఉన్నాయని చెప్పి కన్ను మిన్ను తెలియకుండా చేశారు. ఈ రోజున మీరు అన్నారు, మీరు చెప్పిన స్టార్టింగ్లో ఆడ ప్రార్థనలు చేస్తున్నారు, గుళ్ళు పోతున్నారు, నాకైతే అక్కడ కనపడలేదండి వాస్తవంగా. ఉండొచ్చు కాక మన ఫీజు పోరులో ఒక 5-6 మంది వచ్చి గ్రూప్ ఫోటో తీసి, పిల్లలు ఏమో 5-6 మంది ఉన్నారు, ముసలోళ్ళు ఎక్కువ వయసు ఉండేవాళ్ళు వాళ్ళందరూ కలిసి 100 మంది ఉన్నారు. పిల్లలది ఫీజు పోరు అనేది ఈ 5-6 మంది మాత్రం జూమ్ చేస్తారు, మహా అంటే 100 మంది వచ్చారు ఫీజు పోరుకి. వాళ్ళ చేసిన విధానం అయితే పిల్లల గురించి ఆ సమస్య తెలుసుకుంటా అంటే nara lokesh గారిని అంత అవమానకరంగా అంటే జూమ్ మీటింగ్లోకి వస్తే నువ్వు ఎవరిని ఏం చేద్దాం అనుకోని ఇటువంటి చేసిన చర్యలు nara lokesh గారిని ఆయన తల్లిని ఇంతమంది ఏదైతే ఆయన మాట్లాడినాడో అందరూ అంటే ఎటువంటి టైంలో ఎట్లాంటి వాళ్ళైనా సరే ఆ మనిషి బ్రతకాలా, ఆ మనిషి బాగుండాలా అని అనిపిస్తుంది కదా. నేను సగటు మనిషి అనుకుంటా అది మాత్రం చెప్తాను, నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. ఆయన బాగుండాలని అనుకునేవాడు కూడా లేడు, ఆయన చచ్చిపోవాలా ఇంకొకటి అయిపోవాలని కూడా అనుకునేవాడు లేరు. ఇవాళ వదిలేశారు, అది ఎందుకో వదిలేశారు. ఎందుకంటే అందరం మనుషులు, మహా అంటే ఆయన బాగుండాలని కోరుకుంటాం కానీ ఆయన ఇబ్బంది పడిపోవాలని కోరుకోం. ఇబ్బంది పడిపోవాలని కోరుకోకపోగా బాగుండాలని కూడా ఎవరు కనిపించట్లే. Subject to the logic here. So ఆయన్ని ఏజీ హాస్పిటల్ నుంచి హుటాహుటిన ఇది ముంబైలో పాండా డాక్టర్ పేరు, ఆ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఆన్ the way ఆ పాండాకి వచ్చి మన దేశం లెక్కలో the best track record ఉంది యాజ్ ఎ డాక్టర్. గతంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారికి కూడా బైపాస్ సర్జరీ ఆయన చేశారు. బీహార్కి సంబంధించిన లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన కూడా ఆయన బైపాస్ సర్జరీ చేశాడు. ఆయన కాడికైనా పోతే అంటే అంత సీరియస్నెస్ ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కావట్లే. ఏజీ హాస్పిటల్ అనేది బెస్ట్ హాస్పిటల్, ఎక్కడి నుంచి అక్కడికి పాండా దగ్గరికైనా తీసుకెళ్ళినారు. అక్కడ ఒకవేళ నా వల్ల కాదు అనే కన్నా ఆయన ఒక్క మాట అంటే ఇంకా ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది. ఇంక నేనేం మాట్లాడుతున్నా మీకు అర్థమవుతుంది అనుకుంటా. మ్యాక్సిమం అంటే ఆ డెడ్ లైన్ పాండా దగ్గర ఉంది ఈయన విషయం. ఆయన అయితే బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను అండి.
ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మరి వెళ్తారా వెళ్ళరా, మరి పరిస్థితి ఎలా ఉండబోతుంది తర్వాత?
ఆయన ఆడ యలహంక ప్యాలెస్లో ఉన్నాడు ఏమో, ఈ టైంకి పోయి ఉండాలా పాడు అని చెప్పి నేను ఏదో వితండవాదం చేయాలని కూడా లేను. ఇప్పటికన్నా పోతే ఆయన అవినీతి మరకలు ఏనకు చుట్టుకుంటాయో అట్లాంటివి కూడా అంత తెలివితే అట్లేం లేవు. ఈయన ఏదో బిజీలో ఉండిపోయినాడు. కాకుంటే వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఈ మాదిరి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాంటి పార్టీ అధినేతలు వెళ్ళి చూస్తే ఆయనకు కూడా ఆయన గౌరవాన్ని కూడా మంచిగానే ఉంటుంది. ఆయన ఎంత బిజీ కావచ్చు కాక గతంలో మన సినిమాలో కూడా చూసాం, రాజశేఖర రెడ్డి గారు ఏది యాత్రా సినిమా అంటే మనకు అర్థమవుతుందండి, సినిమా రీతిలో చెప్తున్నాను. కర్నూలుకు సంబంధించిన నాయకుడు గౌరు చరితారెడ్డి, అదేవిధంగా గౌరు వెంకటరెడ్డి, వీళ్ళిద్దరిలో ఒక మర్డర్ కేసులో వాళ్ళ గౌరు వెంకటరెడ్డి జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు ఆమె వచ్చి గౌరు చరితారెడ్డి వచ్చి ఈయనకు చెప్తే రాజశేఖర రెడ్డికి ఆయన స్పందించిన తీరు నిజంగా అద్భుతం. అక్కడికి పోతే నాకు అవినీతి మరకలు అంటుతాయనో ఆ ఖైదీతో మాట్లాడేందుకు అట్ట అనుకుంటాను అనుకోలే, డైరెక్ట్గా జైలుకు పోయి కలిసి వచ్చాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జైల్లో ఉండడం అదే పెద్ద విషయం కాదు, ప్రాణాపాయ స్థితి కంటే ఇది పెద్ద విషయం కాదని నేను అనుకుంటాను. ఇప్పుడు కంటే నెల కలవచ్చు. ఇక్కడ ప్రాణాపాయ పరిస్థితులు అంటే చివరి చూపుకైనా వెళ్ళేది ఉండదండి. దాదాపు 8 మంది పోయినారు, వాళ్ళ భార్య పోయింది, ఇంకా 7 మంది ఉన్నారు, ఇంకా టోటల్ 8 మెంబర్స్ అయితే వెళ్ళున్నారు. అక్కడైతే ఆ డాక్టర్ సక్రమంగా ట్రీట్ చేసి ఈయన మళ్ళీ జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చి ఈయన ఏదైతే తప్పులు చేసినాడో వాటన్నిటికీ శిక్ష అనుభవించాలని నాతో పాటు సగటు మనుషులు అందరూ కోరుకుంటున్నారండి.
నెక్స్ట్ red book లో kodali nani పేరు ఉందని అంటే ఒక యాంకర్ అడిగే క్వశ్చన్కి అసలు red book ఎక్కడుంది ఒకసారి చూపించు, అసలు పేరు ఎక్కడుంది, బుక్ ఉందా నీ కాడ, పెన్ ఉందా నీ దగ్గర అని మాట్లాడు. kodali nani ఇప్పుడు అస్వస్థతకు గురయ్యి సీరియస్గా ఉందని చెప్తుంటే ఈ మాటలను ఎలా చూడాలి?
నాకే మాట్లాడడానికి చాలా బాధాకరంగా ఉన్నది, ఒక లేడీ యాంకర్తో మాత్రం మాట్లాడాలా అని. సో నేను హద్దులు పెట్టుకొని మాట్లాడతాను. అంటే ఆయన అంత అసహ్యంగా మాట్లాడినాడు ఆ రోజు. red book అంటే దాని, అది red book అనేది ఇంగ్లీషు, దాన్ని తెలుగులో డీకోడ్ చేసి అంత చండాలంగా మాట్లాడినాడు. రాష్ట్ర ప్రజలు అందరూ మీడియా ముందు చూస్తూనే ఉంటారు. అంత ఒళ్ళుబలిసిన మాటలేమి, రకరకాల మాటలు. ఆ red book పేజ్ ఒక్కొక్కటి ఓపెన్ అయ్యే కొద్దీ నేను ఆచితూచి మాట్లాడదాం నేను అనుకున్నాను. ఆ వేదన పడింది ఎవరు? nara lokesh గారు. ఆ మనోవేదనకు గురైంది nara lokesh గారు. ఆయన మొన్న జరిగిన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా ఓపెన్గా చెప్పినాడు, రెడ్ బుక్లో ఒక్కొక్క పేజీ చిరిగే కొద్దీ ఒక్కడేమో బాత్రూంలో జారి పడిపోతున్నాడు, ఒకరికేమో గుండెపోట్లు వచ్చేస్తున్నాయి, అది ఏందో నాకు కూడా తెలియదని nara lokesh గారు అయితే చెప్పడం జరిగింది. సో red book ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ red book అంటే తప్పులు చేయింది ఎవరైనా ఎందుకు అరెస్ట్ అవుతారు? తప్పులు చేయింది ఒకవేళ అరెస్ట్ అయినా కూడా వాళ్ళ నిరూపించుకొని మేము తప్పులు చేయలేదని బయటకు వస్తారు. Step by step, step by step vigilance, మన రాష్ట్ర పరిధిలో ఉండే విజిలెన్స్ అధికారులు క్లియర్గా తప్పు ఎక్కడైతే జరిగిందో, అంటే కొంతమంది ఉచ్చులు వేస్తూ ఉంటారు, ఒక వాడుక భాషలో చెప్తున్నాను, పల్లెటూరులో ఆ ఉచ్చులో కన్నా పొలంలోకి వచ్చే పందులు పాడు పడతాయి కదా, పడితే బయటికి పోయే సమస్య ఉండదు.
Thank you.